అండ్ ఇంకొకటి మనం ఆ రోజే అంటే ఏదైతే వరదలు జరిగాయో మూడవ రోజు ఈ సహాయక చర్యలు సరిగ్గా అందట్లేదు, లేదంటే చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని చెప్పి వాటర్ వదిలేశారు.
హ్మ్.
ఈ రకమైన ఆరోపణలు ఆహ్, ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు చేయడం సర్వసాధారణం. వైఎస్ఆర్‌సీపీకి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సో ఈ నేపథ్యంలో ఆహ్, ఏదైతే అమరావతి మునిగిపోయింది, లేదంటే చంద్రబాబు ఇల్లు మునిగిపోయింది, అందుకే ఇలా చేశారు అని వీళ్ళు పదే పదే ఆరోపిస్తుంటే దీనిపైన చంద్రబాబు సీరియస్ అయి వార్న్ చేయడం కూడా జరిగింది.
హ్మ్.
మేము ఇటు సహాయక చర్యలే చేయాలా, లేదంటే మీ ప్రశ్నలకు సమాధానమే చెప్పాలా?
మరి వాళ్ళ ప్రశ్న ఇదే చంద్రబాబు నాయుడు కోవిడ్ టైంలో ఏం బుద్ధి బుద్ధి ఎక్కడ పెట్టుకున్నావు? నీ బుర్ర ఎక్కడ పెట్టుకున్నావు? హైదరాబాద్లో కూర్చొని జూమ్లో మీటింగ్లు పెడుతూ పాపం వాళ్ళు సాయం చేసే వాళ్ళని సాయం చేయాలన్నా, నీ ప్రశ్నలకు జవాబులు చెప్పాలన్నా ఏ నీకు తెలియలేదా?
యెస్. అంటే ఖచ్చితంగా ప్రతిపక్షం అన్నాక క్వెషన్ చేస్తది.
వయసు ఎంత వచ్చింది? మరి అదే అదే కదా ఇప్పుడు, అదే కదా గతంలో చంద్రబాబు నాయుడు చేశారు జూమ్ మీటింగ్లు పెట్టుకొని.
ఖచ్చితంగా రెండు వైపు బ్యాలెన్స్ చేయాల్సుంటుంది. ఆ! అదే. ఇదే జరిగింది. ఆ! ఆ!
ఆ రోజు మీకు తెలీదా? ఆ రోజు చేసేటప్పుడు మీకేమి బుర్ర లేదా? ఆ రోజు మీ నోరు ఎక్కడికి వెళ్ళిపోయింది? చేశారు కదా జూమ్లో మీటింగ్స్ మీరు హైదరాబాద్లో కూర్చొని, అక్కడ కోవిడ్లో చచ్చిపోతుంటే జనాలు. మరి ఇప్పుడు వాళ్ళు చేస్తుంటే తప్పు ఎలా అవుతుంది? నువ్వు చేస్తే కరెక్ట్, వాళ్ళు చేస్తే రాంగా? అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఎవరికి నచ్చిందా. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఈ వైసీపీలకు బుర్ర లేదు, బుద్ధి లేదండి. ఇప్పుడు ఇది వైసీపీలు తీసుకోవాలి. అయ్యా నువ్వు కోవిడ్లో ఏం చేసావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కోవిడ్లో ఇదే కదా నువ్వు చేసింది. సో అది వైసీపీ వాళ్ళు తీసుకోవాలి. కానీ వాళ్ళకి మరి ఆ మాత్రం అవగాహన ఉందో లేదో తెలియదు మనకు.
ఏ డిజాస్టర్ జరిగినా ఖచ్చితంగా గవర్నమెంట్‌కి క్వెషన్ చేసే రైట్ ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఉంటుంది.
ప్రతి సిటిజన్కి ఉంటుందండి, ప్రతి సిటిజన్కి ఉంటుంది,
ఆ! అన్ యాహ్! అందులో ప్రతిపక్షానికి ఇంకా ఎక్కువే ఉంటుంది వాళ్ళు క్వెషన్ చేయడానికి.
చాలా ఉంటుంది. ఎందుకంటే ప్రజల తరపున గొంతు ఇప్పడం కదా, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ఇంకా
సో, ఆ విధంగా పూర్తిగా ప్రభుత్వ వైఫల్యంతోనే ఈ రకమైన డిజాస్టర్.
ఇది ప్రభుత్వ వైఫల్యమే.
హ్మ్.
దీనికి బాధ్యత Pawan Kalyan, deputy chief minister, Vangalapudi Anitha home minister బాధ్యత వహించాల్సిందే.
హ్మ్.
బాధ్యత వహించి వాళ్ళకే వాళ్ళు మోరల్గా తీసుకొని దీన్ని రిజైన్ చేసి వెళ్తేనే చాలా ఉత్తమము.
హ్మ్.
లేదంటే ఖచ్చితంగా మేము ఉన్నత న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వడం మాత్రం గ్యారంటీ.
ఓకే.